పండుగలు వచ్చినాయంటే పబ్లిక్ పట్నాలు వదిలి ఇంటి బాట పడుతుంటారు. పండుగలు ఒడిపించుకొని ఇంటి లాదులు మళ్ళా ఇండ్లకు తాళాలు బిగించి మళ్ళోసారి పట్నం బాట పడతారు. అందుట్లో మన తెలుగోళ్లకు పెద్ద పండుగలు దసరా, సంక్రాంతి పండుగలు అసొంటి అయితే ఊకుంటారా? పిల్ల జల్ల అనుకుంటా అందరికందరూ ఇంటి తొవ్వ పడతారు. అట్లనే ఈసారి సంక్రాంతి పండుగకు ఊళ్ళకు పోయినోళ్ళు తిరిగి పయనం అయ్యిర్రట. ఎంత దూరం వచ్చిర్రు, వస్తుంటే గాలివాడేటి తిప్పలేస్తుంటియో అన్ని అరుసుకోవాలి కదా. పండు అట్లా పోయొద్దాం. పండుగ పండుగ అని అనుకుంటే పండుగ ముచ్చట దేవుడే గాని పండుగకు తిన్నదంతా పట్నం బాట పట్టినాక బయట పడుతుంది. పండుగని ఒడిపించుకొని పట్నం బాట పట్టిన పబ్లిక్ కు సుక్కలంటే సుక్కలు కానొస్తున్నాయి. నెరి విజయవాడ నుంచి హైదరాబాద్ పట్నంకి వచ్చేటి పెద్ద రోడ్డు మీద కార్లు, బస్సులు, లారీలు, రెండు గిల్లల బండ్లు ఇరాన్ లేకుండా రయ్యి రయ్యి అనుకుంటూ వస్తుంటే నడుసుకుంటా రోడ్డు దాటేటోళ్ళ తిప్పలు చెప్పతరమే లేకుంటున్నాయట. ఇక నెరి చౌటుప్పల్ పక్క పొంటున్న పంతంగా టోల్ గేట్ కాడనైతే గంటల కమానంగా పడుతుందట టోల్ ప్లాజా దాటాలంటే. అగ చూడుర్రి ఎట్లురుకొస్తున్నాయో బండ్లు. ఇట్లా ఉరికొచ్చిన బండ్లతోని ఏంటన్నా టక్కర్లు గిట్లయితే పోలీసులు హెల్ప్ లైన్ కు ఫోన్లు కొట్టాలని చౌటుప్పల్ పోలీసోళ్లకు బోర్డులు పెట్టిర్రు. హైవే హెల్ప్ లైన్ కు ఫోన్ కొడితే నిమిషాలలోనే మీ ముంగట హాల్తామని అంటుర్రు. పండుగ పోయేటప్పుడు అప్పుడొకళ్ళు ఇప్పుడొకళ్ళు పోయిర్రు కాబట్టి ఇంత రష్ లేదు గాని ఇప్పుడు అందరూ ఒక్కనాడే ఇంట్లోకించి బయటికి వెళ్ళుడుతోని ట్రాఫిక్ తిప్పలైతుంది అని అంటుర్రు వాహనదారులు. ఈడొక్క కాడనే కాదు, అన్ని దిక్కుల నుంచెల్లి పట్నంకొచ్చేటి బాటలన్నీ అట్లనే ట్రాఫిక్ తోని కిటకిటలాడుతున్నాయి. ఏదన్నా గాని గాని మొత్తానికైతే టోల్ ప్లాజాల యజమానుల గల్ల పెట్ట నిండుతుంది పొర్రి. పట్నంలకించి ఊళ్ళల్లో పోయినోళ్ళు ఏం పండగ చేసుకుర్రో ఏ పాటి పండగ చేసుకుర్రో తెలియదు గాని టోల్ ప్లాజా నడిపించేటోళ్ళకి మాత్రం పండుగే పండుగ పొర్రి.